నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ పార్కులో ఈరోజు కంటోన్మెంట్ డిపో ఎస్ డబ్ల్యూ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఐఎన్టీయూసీ ఎస్డబ్ల్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రాజిరెడ్డి, డిప్యూటీ జనరల్ సెక్రటరీ నగేష్ పటేల్, సికింద్రాబాద్ హైదరాబాద్ ఇన్ఛార్జ్గా వినాయకరెడ్డి, సికింద్రాబాద్ రీజనల్ సెక్రటరీ శ్రీనివాస్ వీరి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ డిపో అధ్యక్షులుగా ఎం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా కిరణ్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్గా సుభాష్ రెడ్డి, చీఫ్ అడ్వైజర్గా బుల్లెట్ శ్రీనివాస్, ట్రెజరర్గా కత్తులయ్య వీరిని కంటోన్మెంట్ డిపో నూతన కమిటీగా ఎన్నుకోవడం జరిగింది.
అన్న అన్న మాత్రం రావాలి ఇక్కడ
వీడియో వీడియో
వీడియో స్టార్ట్ వచ్చింది. వీడియో
తిప్పితో తిప్పు.
అన్న ఫోన్ నిల్చోబెట్టు అన్న, అన్న ఫోన్ రావాలి.
వస్తుంది.
ఈరోజు T G S R T C staff and workers union I N T U C అనుబంధ సంఘం కంటోన్మెంట్ డిపో జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశంలో స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అలాగే
ఆయన
ఈరోజు నేను తెలంగాణ ఆర్టీసీ కార్మిక వర్గానికి సోదర సోదరిమణులకు తెలియజేస్తున్నా, గత నియంత పాలనలో దశాబ్ద కాలంకెళ్ళి పెండింగ్ ఉన్న సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒకటొకటి ఒకటొకటి పరిష్కరిస్తుంది. కాబట్టి తొందరపడి మనం ఎలాంటి ఆరోపణలు చేయకుండా మిగతా సమస్య పరిష్కారానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రెండు వేల పదమూడు బాండ్ల డబ్బులు పదకొండేళ్ళ సంది పెండింగ్ ఉన్నాయి రెండు వేల పదమూడుకెళ్ళి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బాండ్ల డబ్బులు డ్రైవర్ కండక్టర్లకు ఇచ్చింది. మిగతా వారికి కూడా దసరాలో ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ దసరాలోపు ఇస్తుంది. ఒక సమస్య పరిష్కారమైనట్టే. అలాగే రెండు వేల పదిహేడు పే స్కేల్ కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వాలి, కానీ రెండు వేల పదిహేడు పే స్కేల్ ఇవ్వలేదు, రెండు వేల పదమూడు బాండ్ల డబ్బులు ఇవ్వలేదు, రెండు వేల ఇరవై ఒకటి పే స్కేల్ ఇవ్వలేదు కేసీఆర్ గారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదిహేడు వేతన సవరణ చేసింది, మనం మనకు అది ఆల్రెడీ అమలైంది. అంటే రెండవ సమస్య పరిష్కారమైంది. మూడో సమస్య సిసిఎస్ మూడేళ్ళు పెట్టినా లోన్ రాకపోయేది, రిటైర్మెంట్ అయితే మూడేళ్ళు వచ్చేది డబ్బులు, సెటిల్మెంట్ డబ్బులు. ఈరోజు సిసిఎస్కు మూడు వందల యాభై కోట్లు ఇవ్వడమే కాకుండా ప్రతి నెల రికవర్ మన మన నుండి రికవర్ అయిన డబ్బులు ఇచ్చుకుంటూ నాలుగైదు కోట్లు అదనంగా వేయడం వల్ల ఆ సమస్య పరిష్కారమైంది. దశాబ్ద కాలంకి వస్తున్న పండుగ అడ్వాన్స్ దసరాకు క్రిస్టియన్స్ హిందువులకు, క్రిస్మస్కు క్రిస్టియన్స్కు, ముస్లిమ్స్కు రంజాన్కి ఇచ్చే ఫెస్టివల్ అడ్వాన్స్ కూడా రద్దు చేసిపోయింది కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వకుండా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం క్లాస్ త్రీ ఎంప్లాయీస్కు నాలుగు వేల ఐదు వందలు ఉన్న ఫెస్టివల్ అడ్వాన్స్ని ఆరు వేలకు పెంచుతూ, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్కు నాలుగు వేలు ఉన్నదాన్ని యాభై వందలకు పెంచుతూ, ఈసారి మాత్రం అన్ని హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్స్కు రేపు పేస్లిప్లో మీ అందరికీ పెరిగిన పండుగ అడ్వాన్స్ వస్తుంది. నాలుగో సమస్య పరిష్కారమైంది. అలాగే కారుణ్య నియామకం చేపట్టకుండా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వెనక కారుణ్య నియామకం చేపడుతుంది. కానీ ముఖ్యమంత్రితో కూర్చొని చెప్తాం, కేసీఆరే ఉన్నది ఖరాబ్ చేసి రెగ్యులర్ ప్రాతిపదికన దాన్ని కన్సల్టెడ్ పేమెంట్ పైన చేసిపోయిండు, దాన్ని రెగ్యులర్ ప్రాతిపదిక చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తాం. ఇలా కార్మికులు ఈపీఎఫ్ పెన్షన్ పెట్టుకుంటే డిమాండ్ డ్రాఫ్ట్ రాకపోయేది. ఇవాళ నెలకు ఓ పన్నెండు వందలు వెయ్యి రావడం వల్ల ముప్పై కోట్ల దాకా డిమాండ్ డ్రాఫ్ట్ ఈపీఎఫ్ పంపిస్తున్నారు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకు, చనిపోయిన వారికి, మెడికల్ అన్ఫిట్ వారికి సెటిల్మెంట్ డబ్బులు లేవు, ఈరోజు తక్షణం వేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిర్రు. కాబట్టి ఒకేసారి మొత్తం పరిష్కారం కావు, వన్ బై వన్ పరిష్కారం అవుతాయి. ఒక పే స్కేలు యూనియన్లు ప్రభుత్వం దగ్గర ఉంది, యూనియన్ రెస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక రూపాయి ఖర్చు లేని యూనియన్ని హైకోర్టుకు నేనే పోయినా హైకోర్టు ఆదేశాల ప్రకారం ఎన్నికలు పెట్టాలి ఆర్టిస్టులో రెండు వేల పంతొమ్మిది పోలీస్ కేసులున్నాయి. కేసీఆర్ నియంత్రణ సమ్మె చేస్తామని పైన పోలీస్ కేసులు ఎత్తారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. అలాగే కోఆపరేటివ్ సొసైటీకి ఎన్నికలు పెట్టకుండా మూడేళ్ళు అవుతుంది. కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారం ఎన్నికలు పెట్టాలి, దాన్ని కూడా పెట్టిస్తాం. కాబట్టి ఇటువంటి ప్రభుత్వంతో మాట్లాడి చేపించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒకటే కాదు, ఈ ప్రభుత్వం ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది. ప్రతి సమస్య ప్రభుత్వంతో పరిష్కరించే ప్రయత్నం చేద్దాం. మిగిలిన సమస్య ఉంది, మిగిలిన సమస్య మీద కమిటీ వేయలేదు, కమిటీని వేయాలి, యూనియన్ కమిటీలో ప్రాతినిధ్యం కల్పించాలి, అపాయింటెడ్ ప్రకటించాలి, యూనియన్ కమిటీ రిపోర్ట్ తొందరగా వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడతామని మీకు తెలియజేస్తున్నాం. ఇక మిగతా సమస్యలు ఎక్కడున్నాయి? విలీనం అయిపోయినాయి, యూనియన్ రాగానే మొత్తం సమస్య పరిష్కారం కావు. నిత్యం మీరు ఎదుర్కొంటున్న సమస్యలు దమనకాండ, వేధింపులు, కక్షాదింపులు, డ్యూటీ వర్క్ లోడు,
ఈడిఎస్ లేవిస్తారు.
డీడీఎస్ఎల్ లీవ్ ఇస్తా, సీఎల్ మిగిలిపోతున్నాయి, సీఎల్ మురిగిపోతున్నాయి, సీఎల్ ఇస్తలేరు, ఈఎల్ మూడు వందల అయిపోయి చాలా మంది కూడా ఈఎల్ మురిగిపోతున్నాయి.
ఆ, అక్రమ ట్రాన్స్ఫర్లు, అక్రమ సస్పెన్షన్లు, ఇవన్నీ డిపోల డిపోలు ఉన్న స- సమస్యలో గ- ఇంక్రిమెంట్ సరిగా కలపరు. ఊ అంటే ఇంక్రిమెంట్ కట్ చేస్తుర్రు, సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇంక్రిమెంట్ని. ఇవన్నీ ఉన్నాయి. డిపో స్థాయిలో, క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలపైన పోరాటానికి కార్మికులు సిద్ధం కావాలని చెప్పి మీ కంటోన్మెంట్ డిపో కార్మికులకు T G S R T C Staff and Workers Union I N T U C general సెక్రటరీగా పేరు పేరున మీకు విజ్ఞప్తి చేస్తూ, ఏదున్న నాలుగు సంవత్సరాల తర్వాత ఇలా ఇక్కడ వచ్చిన ముప్పై మంది కార్మికులకు మనస్ఫూర్తిగా.